ఇరిగిపోయిందా? నాది కాదు. అబ్బాయికి ఇవన్నీ ఉన్నాయా అని అడుగుతున్నాం. అయితే ఇక్కడ మా శివుడి కోసం
చెప్పండి చెప్పండి అయ్యా, మీకు వచ్చినటువంటి ఈ అనుమానం సహజ సిద్ధమైనదే.
ఇటువంటి వయో విద్యా గుణ సౌభాగ్య హీనవాన్ని అయినటువంటి ఆయనని చూసి ఎందుకు తపస్సు చేసింది, ఏం చూసి వరించిందో.
శాస్త్రి గారు చెప్పిన దాంట్లో ఒక చిన్న విషయమే, మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు.
చెప్పండి చెప్పండి.
జనరల్గా సాధారణంగా కన్యా వరయతే రూపం, మాతా విత్తం పితా శృతం, బాంధవా కులమిచ్చంతి మృష్టాన్నమితరే జనా అన్నారు కదా, మీకు తెలియంది కాదు.
అవును.
మరి ఇంకా మిమ్మల్ని ప్రశ్నించడం అవ్వలేదు, ఒకసారి ఆయన ప్రశ్నించాక మీరు తర్వాత మాట్లాడండి.
మా ప్రశ్న ఏం లేదు, మంచి కులము కలిగిన వారికి మా కన్య ఇవ్వాలని అనుకుంటున్నాం. సరే, ఆయనకి ఏ కులమో కాస్త చెప్పగలరు?
మీ సహజమైనదే. అయితే కులములోన ఒకడు గుణవంతుడుండిన కులము వెలయువాని గుణము చేత వెలయు మన వనములోన మలయజంబున్నట్లు విశ్వధాభిరామ వినురవేమ అని చెప్పారు. మరి కులంలో ఒకడు గుణవంతుడు ఉన్నట్టయితే ఆ కులమంతా కూడా గొప్ప కీర్తిని పొందుతుంది ఒక్కడుంటేనే. మరి మరి ఈశ్వరుడు వంటి మహానుభావుడు అలాంటి వ్యక్తికి కులాన్ని గురించి ప్రశ్నించడం అనేది సబబు కాదు, మీకు తెలుసు. అయినప్పటికీ చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఇప్పుడు చెబుతున్నాము, అందరికీ తెలిసిన విషయాలే. మహర్షి స్త్రీ మనోహారి దివ్యమంగళ విగ్రహ మహాదేవో మహారూప మహాన్ మన్మథ మన్మథ. ఈశ్వరుని యొక్క రూపాన్ని గురించి చెప్పాలంటే సౌందర్యం మరి సామాన్యమైనటువంటి సౌందర్యం కాదు. ఆయన పేరే సౌందర్యేశ్వరుడు, సౌందర్యానికే సౌందర్యం ఆయన. మరి శివుడు మన్మధుడికి మన్మధుడు, దివ్యమంగళమైనటువంటి విగ్రహ స్వరూపం గలవాడు. మీకు తెలుసో తెలియదో కానీ దారుకావనంలో మరి ఋషిపత్నులందరూ కూడా ఈశ్వరుని యొక్క దివ్య సౌందర్యానికి భ్రమపడి మోహించినటువంటి విషయాన్ని మీరు తెలుసుకునే ఉండుంటారు.
అది భ్రమని మీరు అంటున్నారు కాబట్టి ఆ విషయం కాదు నేను చెప్పేది. ఈయన అడిగిన దాంట్లో
ఈశ్వరుడి యొక్క కులము బ్రాహ్మణ కులము అని మనం అనుకోవచ్చు.
అన్ని కులాలు ఆయనవేనండి.
అన్ని కులాలలో అంటే అన్ని కులాలు ఆయనవే అయినప్పటికీ కూడా ప్రత్యేకంగా ఒకసారి ఏం జరిగింది చెప్తాను
ఆయన చెప్తాడు, చెప్తాడు, అయినా చెబుతున్నాడు.
చెప్తాను. ఈ యొక్క పోషణ భారం అంతా కూడా నేను వహిస్తున్నాను కాబట్టి నేనే గొప్ప అని చెప్పేసి విష్ణువు అనుకున్నాడు. వీరిద్దరి మధ్య వివాదం చెలరేగటంతో ఈశ్వరుడు ఏం చేశాడంటే వాళ్ళ మధ్యన జ్వాలాస్తంభ రూపంలో వచ్చాడు.
సమాధానంతోనే రెండు ప్రశ్నలకు సమాధానం చెప్పారు మీరు.
చెప్పండి.
ఎందుకనంటే వయస్సు గురించి ఒకటి, ఆయన కులం గురించి, ఈ రెండు సమాధానాలు మాకు దొరుకుతున్నాయి.
అవును,
అయితే ఇక ముందు మనం కార్యక్రమంలో కొంచెం మండూక పులుసులో పెడితే బాగుంటుంది, ఎందుకంటే కాలాతీతం అవుతోంది, ముహూర్తానికి సమయం దాపురించింది కాబట్టి ఖచ్చితంగా ముందుకు వెళదాం.
చెప్పండి చెప్పండి.
అది సర్పవేగం మండు రూపం కాదుగా, అది కాదు. ఆయనలో ఉన్నటువంటి యొక్క అందం ఏమిటి, అందాన్ని చెప్పండి. మానసిక అందం చెబుతారా లేదంటే శారీరక సౌందర్యం చెబుతారా? ఆయన యొక్క అందం ఏమిటి అనేటటువంటిది ఒకదాని
మనం చెప్పుకోవాలి అంటే ఈశ్వరుడి యొక్క సౌందర్యం రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి నిర్గుణమైనటువంటిది, రెండోది సాకారమైనటువంటిది. నిర్గుణమైనటువంటి పరబ్రహ్మని మనం అందరం కూడా లింగ రూపంలో మనం అభిషేకాలు చేస్తూ పూజలు చేస్తూ వస్తున్నాము, అభిషేకిస్తున్నాము. సాకారమైనటువంటి రూపం కూడా ఉంది ఆయనకి. పంచముఖాలు కలిగి తత్పురుష ఈశాన వామదేవ అఘోర అనేటువంటి పేర్లతో ఉన్నటువంటి ఈశ్వర రూపము. సహస్రలంత భువన బ్రహ్మాండమావిస్ఫురత్ జ్యోతిస్ఫాటికలింగమౌళి విలసత్పూర్ణేందువంతామృతైః అస్తోకాప్లుతమేకమీశమనిశం రుద్రానువాకాంజపన్ ధ్యాయేదీప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించే శివం. ఇది నిర్గుణమైనటువంటి
విత్తం. జనరల్గా ఏంటంటే తల్లి ఆయన సంపద గలవాడవునా కాదా, కూతురు సుఖపడుతుందా సుఖపడదా అత్తింటికెడితే అనేటటువంటి భావం తల్లికి ఎక్కువగా ఉంటుందండి. అందుకని మా మేనకాదేవి గారు యొక్క అనుమానం మా ద్వారా మీకు చెప్పమన్నారు కాబట్టి ఆయన విత్తం ఏమిటి, విత్తం మీద ఈ విషయాలు వివరిస్తే సంతోషిస్తాం.
సమస్తము సృష్టి యావత్తు ఆయన అయిన విత్తం గురించి మాట్లాడటం అంత సమంజసం కాదు. నిజానికి సమస్తమైనటువంటి సంపదలు ఆయనలోనే ఉన్నాయి. ఎలా ఉన్నాయి అంటే అనిమా మహిమా చైవ గరిమా లఖిమా తథా ప్రాప్తి ప్రాకామ్యమీశత్వం వశత్వం చాష్ట సిద్ధయ. ఆ 8 సిద్ధులు ఆయనలో ఉన్నప్పుడు ఆయనకి డబ్బుందా లేదా అనేటువంటి ప్రశ్నే అసలు అది లేవనెత్తడానికి వీల్లేదు. అనిమా అంటే పెద్దవాడు చిన్నగా అవటం. ఈ సందర్భం మనం అనేక సార్లు చూస్తాం. విష్ణువు వామన రూపం ధరించాడు. ఇది అనిమ అనేటువంటి సిద్ధి. మహిమ చిన్నవాడు పెద్దవాడు కావటం, అక్కడే మరి వామనుడు త్రివిక్రముడుగా మారతాడు. ఇది పెద్దవాడు కావటం. గరిమ బరువు పెరగటం, లఖిమ బరువు తగ్గటం. ప్రాప్తి, ఇక్కడ మనం మీరు అడిగినటువంటి సంపదల గురించినటువంటి విషయం ఉంది. ప్రాప్తి అంటే కోరినది ఇవ్వగలుగుట. కోరింది ఎవడిస్తాడు? ఎవరి దగ్గర సంపదలు ఉంటాయో వాడే ఇస్తాడు. ఆయన యొక్క స్నేహితుడు, ఆయన యొక్క కింకరుడు ఎవరంటే కుబేరుడు.
మళ్ళీ పదే పదే ఎందుకు అంటున్నామంటే మా అమ్మాయి నోట్లో నాలుకలేంది, ఆ రూపాన్ని గురించి ఇండైరెక్ట్గా చెబుతోంది తప్ప డైరెక్ట్గా చెప్పే పరిస్థితి లేదు. ఎందుకంటే హాలాహలానల వినీల కలంక కంఠ జ్వాలావళీ కలితలోచన ఫాలభాగ ఆలోల భీకర భుజంగ విభూషితాంగ చేలాయమాన గజ చర్మధరో గిరీశ.
అంటున్నారు మీ శివుణ్ణి. ఇన్ని సర్వ సల్లక్షణ సంపన్నుడు ఆయన దగ్గరికి వెళితే పాము బుస్సుమంటుంది, ఒళ్ళంతానేమన్నా విభూతి పూసుకుంటాడు, మూడు కళ్ళు ఉన్నాయి, గజ చర్మాన్ని ధరించాడు. మీ స్వామివారి అందాన్ని గురించి ఏమి చెప్పాలి? అందుకని డౌట్ వచ్చి ఒక్కసారి వివరించి మాకు కరెక్ట్గా చెప్తారా ఆయన యొక్క రూపం?
ఇక్కడ గజాసురుడు అనేటువంటి ఒక భక్తుణ్ణి ఆయన యొక్క కోరిక నెరవేర్చడం కోసం గజ చర్మాన్ని ధరించాడు. హాలాహలం అనేటువంటిది దేవతలు రాక్షసులకి మధ్యన ఏర్పడినటువంటి ఒక భయంకర పరిణామాన్ని నుండి ప్రపంచాన్ని, దేవతల్ని, రాక్షసులని అందరినీ రక్షించడం కోసం ఆయన ముందుకు వచ్చి ప్రపంచాన్ని బాధ పెట్టకూడదు. పాములు అనేటువంటివి నిజానికి ఇవేంటంటే జ్యోతిర్గణాలు. ఇవి ఈశ్వరుడికి నిర్గుణ రూపం ఒకటి ఉంది, సగుణ రూపం మరొకటి ఉంది. సగుణ రూపంలో ఉన్నవన్నీ కూడా సూచకాలు. ఇవన్నీ నిర్గుణ రూపంలో ఉన్నటువంటి వాటి సూచకాలే సగుణ రూపంలో ఉంటాయి. నిర్గుణ రూపంలో ఇందాక మనం చెప్పుకున్నాం, ఆపాతాళ భక్తళంత భువన బ్రహ్మాండ మా విస్ఫురత్ అండాలుగా ఏర్పడ్డాయి కాబట్టి ఆ విశ్వంలో ఉన్నటువంటి నక్షత్ర గణాలనే పాములు అని వ్యవహరిస్తున్నారు. వాటిని సాకార రూపంలో పాములుగా మెళ్ళో వేసుకున్నట్టుగా మనం భావిస్తున్నాము. మరొక విషయం సైంటిఫిక్గా కూడా మీకు ఇప్పుడే చెప్తున్నాను. ఏం భాగం ఉష్ణాన్ని బయటికి విడిచేసి కూలింగ్ ఎఫెక్ట్, చల్లదనాన్ని ఇస్తూ ఉంటుంది. అందుకనే ఆయన ఏం చేశాడంటే కంఠంలో గరళం దాచుకున్నాడు కాబట్టి మరి విపరీతమైనటువంటి ఉష్ణం ఆయనలో పుడుతూ ఉంటుంది కాబట్టి నిజానికి ఆయన ఎల్లప్పుడూ కూడా తనలో తాను రమిస్తూ యోగాగ్నిలో ఉంటాడు కాబట్టి శరీరంలో పుట్టేటువంటి అగ్నిని చల్లార్చుకోవటానికి ఆయన మెడలో పాములు, భుజాలకి పాములు, శరీరం అంతా కూడా పాములతో నిండి ఉంటుంది. వాటి ద్వారా ఆయన శరీరంలో ఉన్నటువంటి వేడిని పోగొట్టుకుంటూ ఉంటాడు. అంతేకాదు శిరస్సులో కలిగేటువంటి ఉష్ణాన్ని పోగొట్టుకోవటానికి అభిషేక ప్రక్రియ అని తన భక్తులందరికీ కూడా ఒకటి ఇచ్చాడు.